దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. మనం ఈరోజు చిన్న చెల్లెలు గురించి చిన్న మాట మాట్లాడుకుందాం. పరమగీతములు 8వ అధ్యాయము 8వ వచనములో ఇలా వ్రాయబడింది: మాకొక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకనూ వయసు రాలేదు. వివాహ కాలము వచ్చినప్పుడు మేము దాని విషయమై ఏమి చేయుదుము? చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవాదేగుల మా తండ్రి, ఈ మాటలు నైనా నీవే మాట్లాడి మాతో నైనా చక్కని హృదయానికి హత్తుకునే మాటలు మాట్లాడమని, అర్థమగు రీతిలో మీరే బోధించమని యేసునామం పెట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈ పరమగీతములో ముగ్గురు వ్యక్తులు మనకు కనబడతారు. ఒకటి ప్రియుడైన గొల్ల పిల్లవాడు, రెండవది షూలమ్మితి, మూడవది సొలొమోను. ఈ ప్రియుడైన గొల్ల పిల్లవాడు యేసుక్రీస్తునకు సాదృశ్యముగాను, షూలమ్మితి వధువు సంగమునకు, అలాగే సొలొమోను లోకమునకు సాదృశ్యముగా మనం గ్రహించవచ్చును. ఈ షూలమ్మితి ఎంతో దైవభక్తి కలిగి దేవుని యందు సుందరమైన చక్కని మరి భయభక్తులు కలిగిన బిడ్డగా మనం గ్రహించవచ్చు. ఇందులో ప్రియుడు ఆ షూలమ్మితిని ఎంతగానో పొగుడుతున్నాడు. ఎంతో అందమైనది, చక్కటి మరి సౌందర్యవతి షూలమ్మితి యందు మరి ప్రియునికి ఎంతో ముచ్చట గొలిపే అనేక విషయాలు ఉన్నాయి. ఆమె సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబం అంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు అని యెరూషలేము కుమార్తెలు కూడా ఆమెను అందమును పొగుడుచు ఉన్నారు. ఇటువంటి సౌందర్యవతి అయిన అందము కలిగిన తాళవృక్షమంత తిన్ననిదైన మరి చక్కటి మరి మహనీయము అంత నాటకము కలిగిన మరి స్వరూపము కలిగిన బిడ్డ. ఇటువంటి ఈ బిడ్డకు ఆమె తన తల్లికి చక్కటి కుమార్తెగా కూడా, కన్న తల్లికి ముద్దు బిడ్డగా కూడా ఉంది. మరి ఈ షూలమ్మితికి ఒక చిన్న చెల్లెలు కలదట. ఆమెకు ఇంకను వివాహము వయసుకి మరి ఆమె వయసు రాలేదు అని మనం గ్రహించవచ్చు. ఈ వాక్యంలో తను ఎంతో చింతపడుతుంది తన చిన్న చెల్లెలు గురించి. తనైతే మరి వివాహానికి అనువైన వయసును పొంది అందముతో చక్కటి పరిపూర్ణత కలిగిన బిడ్డగా ఉంటే, తన చెల్లెలైతే వయసుకు రాక ఇబ్బంది పడుతుంది. వివాహ వయసు మరియు వయసు అంటే ఇక్కడ మరి పరిపూర్ణత, పరిపక్వతగా మనం మాట్లాడుకోవచ్చు. మరి నరునికి 4 కాలాలు ఉన్నాయి. అందులో బాల్యము, యవ్వనము, నడిప్రాయము, అలాగే వృద్ధాప్యము అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ 4 కాలాల్లో మరి మొదటిది బాల్య దశ నుండి రెండవ దశ అయిన యవ్వన ప్రాయానికి వచ్చినప్పుడు వయసుకు వచ్చారు అని చెప్తూ ఉంటారు. ఈ బాల్యకాలంలో తల్లిదండ్రుల మీద ఆధారపడి మరి ఆటపాటలతోనూ అలాగే చదువు సంధ్యలతోనూ సాగిపోతున్న జీవితము వయసుకు వచ్చినప్పుడు ఒక క్రమమైన పద్ధతి కలిగిన బిడ్డలుగా జీవించవలసిన అవసరం ఉంది. మరి చిన్న చెల్లెలకి సంవత్సరములు జరిగిపోతున్నాయి కానీ వయసు మాత్రం రాలేదట. అంటే వివాహం చేయవలసిన సంవత్సరాలు కూడా వచ్చేస్తున్నాయి, కానీ ఈమెకు ఇంకా వయసు రాలేదట. వయసుకు వచ్చిన వారు ఏ విధంగా ఉంటారు అనేది హెబ్రీయులకు రాసిన పత్రిక మనం 5వ అధ్యాయము 14వ వచనంలో చూస్తే, వయసుకు వచ్చిన వారు అభ్యాసం చేత మేలుకీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉంటారు. ఈ జ్ఞానేంద్రియములు సాధకం చేయబడినవిగా ఉండాలి. అలా లేకపోతే వాళ్ళు మరి సంవత్సరాలకు తగినట్టుగా తమ జీవితము గడపట్లేదని ఒక మనకి తెలుసు. మరి పుట్టినప్పటి నుండి 12 సంవత్సరాల వరకు బాలురు అంటాం, బాలికలు అంటాం. బాలబాలికలు చిన్నపిల్లలు మనస్తత్వంతో ఉంటారు. అందుచేత వాళ్ళని చిన్నపిల్లలారా అని మనం ఎంతో జాగ్రత్తగా వారి తల్లిదండ్రుల సంరక్షణలో వారు పెరుగుతూ ఉంటారు. మరి 13 సంవత్సరాల నుండి టీనేజ్ అంటారు. టీనేజ్లోకి వచ్చిన వాళ్ళు, యవ్వన ప్రాయంలోకి వచ్చిన వాళ్ళు తమ శరీర అవయవాలన్నీ పెరుగుతూ ఒక చక్కటి మెచ్యూరిటీ కలిగి ఉండడం, ఇంగ్లీష్లో మనకు బాగా అర్థమవుతుంది, మెచ్యూర్ అవుతారు, మెచ్యూరిటీ కలిగి ఉంటారు. అందుకే భక్తుడు అయిన అపోస్తుడైన పౌలు గారు అంటారు, వయసుకు వచ్చిన వారు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగిన వారు. జ్ఞానేంద్రియములు అంటే మనకు అందరికీ బాగా తెలిసిన విషయమే. ఏమిటంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము అని చదువుకున్న వారు అందరికీ తెలుసు. ఇవి సాధకం చేయబడాలంట. వయసుకు వస్తే గనక అవి సాధకం చేయబడాలి. ముఖ్యంగా మనము కళ్ళతో నిబంధన చేసుకోవాలి. యోబు గారు అంటారు, కన్నికను నేనేలాగు చూచుదును అని. అలాగే దావీదు గారు అంటారు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము అంటారు. మనకి కళ్ళు ఉన్నాయి కాబట్టి ప్రతిదాన్ని చూస్తాము, చూసిందల్లా ఆశించకూడదు. ఆ కండ్లను మరి మనము సాధకం చేసుకోవాలి. చెడ్డవాటిని చూడకుండా, అల్లరితో కూడిన ఆటపాటలు చూడకుండా మన కళ్ళను మనము స్వాధీనం చేసుకోవాలి, సాధకం చేసుకోవాలి. ఇదే మరి ప్రాక్టీస్. సాధకం అంటే శిక్షణ కలిగి ఉండడం, అభ్యాసం చేసుకోవాలి. అభ్యాసము చేత మేలుకీడులను వివేచించాలంట.
ముఖ్యంగా వయసు వచ్చిన వారు మేలేదో కీడేదో గ్రహించాలి. ఏ విధంగా మాట్లాడితే ఏమి ప్రమాదం వస్తుందో. ఏదైనా మాట్లాడితే ఇంకా చిన్నపిల్లలా మాట్లాడుతున్నావేంటి, ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో తెలియదా, వయసుకు వచ్చావు కూడాను అని సర్వసాధారణంగా అంటూ ఉంటారు. కాబట్టి వయసుకు వచ్చిన వారు నాలుకను కూడా స్వాధీనం అందించుకోవాలి. పెద్ద చెడ్డవాటిని పలకకుండా నా నాలుకను, కపటమైన దానిని పలకకుండా నా పెదవులను కాచుకోవాలి అని చెప్తున్నాడు. మరి పేతురు రాసిన పత్రికలో జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు వాడు ఎవడైనా ఉన్నాడా? వాడు చెడ్డ వాటిని పలకకుండా నాలుక చాలా చిన్న అవయవం అయినప్పటికీ అది బహుగా అదిరిపడుతూ ఉంటుంది. అంతేకాదు, వయసు వచ్చిన వారు, వయసులో ఉన్నవారు వేళాకోళాలు, చెడ్డ మాటలు, బూతులు, సరసోక్తులు ఇవన్నీ మాట్లాడకుండా మేలు కీడులను వివేచించి మరి దాన్ని అభ్యాసం చేసుకోవాలి. చెడ్డ మాటలు మాట్లాడకుండా నాలుకను, అలాగే చెడ్డ వాటిని చూడకుండా కన్నును, అలాగే ముక్కును కూడా. కొంతమంది దుర్వ్యసనాలకు లోబడి నస్యము అటువంటి పీలుస్తూ ఉంటారు. వయసులోకి వచ్చిన కుర్రవాళ్ళు పొగ పీలుస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వాటికి దూరముగా ఆహారం కాని దాని కొరకు మీరు ఒకరు ఎలా మార్చెదరని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి వాటిని కూడా మరి వారు సాధకం చేసుకుంటూ ఉండాలి. ఇంకా మనం చూసినట్లయితే కన్ను, ముక్కు, చెవి మరి దురద చెవులు కలిగిన వారై ఉండకుండా, అంటే మంచి విషయాలు మాట్లాడుతున్నప్పుడు వినబుద్ధి కాదు, వినగలిగిన చెవిని గ్రహించే మనసును అనుగ్రహించమని దేవుని యొద్ద మనం ప్రార్థన చేసుకోవాలి. వయసులో వచ్చిన వారు ఇవన్నీ చిన్నపిల్లలకి తెలియదు. అందుకే షూలమ్మితి తన చిన్న చెల్లెల గురించి బాధపడుతుంది. వయసుకు రాలేదు కాబట్టి తన నోటిని, తన కంటిని, తన యొక్క ముక్కును, లేకపోతే తన యొక్క చెవులను ఏ విధంగా దేవుని మహిమపరిచే వాటిగా ఉండాలి అనేది గ్రహించలేకపోతుందని ఆ చిన్న చెల్లెల గురించి ఎంతగానో విచారిస్తుంది. ఆఖరికి చర్మము స్పర్శను తెలియజేస్తుంది. శరీరం ఎప్పుడు కూడా మంటి నుండి వచ్చింది, మనిషికి మానవ స్వభావం కలిగి ఉంటుంది. అందుచేతే శరీరమును కూడా మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడే మన దేవుడు ఎలాగైతే శరీరధారి అన్నప్పుడు మరి మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలు యాచనలు ఎలా చేసి దేవుడు తన యందు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి అంగీకరింపబడ్డాడో, అలాగే మనం కూడా మన శరీరమును లోపరుచుకొని చేయకూడని విషయాల కొరకు శరీరం ఎప్పుడూ కూడా వెళ్తూ ఉంటుంది కాబట్టి శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకును పోరాటం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ శరీరమును అదుపులో పెట్టుకోవాలి. ఈ విధంగా జ్ఞానేంద్రియములను సాధకము చేసుకునేవారే ఉంటారు వయసు వచ్చిన వారు. వయసుకు రాని వారైతే ఇంకా చంటి పిల్లల మనసు కలిగి ఉంటే కనుక వారు సరైన రీతిలో ప్రవర్తించలేరు. దేవుని ప్రియమైన బిడ్డలారా, మనము దేవుని ప్రభువును చూచే కన్నులు, ఆయన స్వరమును వినే చెవులు, అలాగే ఆయన యొక్క మరి గానము ఆయన పాటలు గానం చేసే నాలుకను, ఆయన కొరకు మన చర్మమును అంటే లేకపోతే శరీరమును ఆయన కొరకు సమర్పించుకునేలాగున వయసుకు వచ్చిన వారుగా మనము జీవించాలని నేను కోరుతున్నాను. మూడో మరి ఇంకో విషయం ఏంటంటే, వయసుకు వచ్చిన వారు తన సంగతి తానే చెప్పుకొనగలడని యోహాను సువార్తలో 9వ అధ్యాయంలో పుట్టుగుడు అనుగును సందర్భంలో రాయబడి ఉంటుంది. కాబట్టి దేవుని దగ్గర మనకు మనమే మన చిన్నపిల్లలప్పుడు అయితే మనం మరి మన విషయంలో తల్లిదండ్రులు ప్రార్థన చేస్తారు, కానీ మరి పెద్దవారు అయినప్పుడు వయసుకు వచ్చినప్పుడు మన సంగతి మనమే దేవునితో పోరాడి ఆయన దగ్గర గోజాడి ఆయన దగ్గర జవాబును పొందుకోవాల్సిన వారమై ఉంటాం. కాబట్టి వయసుకు వచ్చిన వారిగా మనం జీవించాలి. దేవుడు ఏం చెప్తున్నాడంటే, మరి వివాహ సమయం వచ్చినప్పుడు ఏమి చేయదుమంటే, వివాహం అంటే సర్వోన్నతుడైన మరి దేవుని యొక్క గొర్రెపిల్ల వివాహ మహోత్సవ విందు జరుగుతుంది. ఇక్కడ మనం ఒక మర్మం గమనించినట్లయితే, షోలమ్మితి మరి చక్కగా రక్షింపబడి మరి ముందుగా దేవుని ఎరిగిన బిడ్డని పోలి ఉంటే, ఈ చిన్న చెల్లెలైతే నూతనముగా దేవునిలోకి వచ్చిన బిడ్డలు. కాబట్టి వీరు కూడా దేవునిలోకి పరిపూర్ణత పరిపక్వత కలిగి దేవుని ఎదుర్కొనగలిగిన శక్తిని మరి ఆ యొక్క ఆత్మీయ అభివృద్ధిని కలిగి ఉండాలి చిన్నపిల్లలాగా. అందుకే అపోస్తుడైన పౌలు కూడా చెప్తున్నాడు 5వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనములో ఏమనంటే, కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠమును ఒకడు మరలా మీకు బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ మరి బలమైన ఆహారము తినగలగని వారు కారు అని. చాలామంది మరి దేవుణ్ణి నమ్ముకొని 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉంటారు, కానీ వారు ఇంకా ప్రార్థనాత్మను పొందుకోలేకపోతుంటారు. దేవుని వాక్యాలు వాగ్దానాలు పట్టుకొని దేవునిని మరి అడగలేకపోతుంటారు. లేకపోతే దేవుని సన్నిధిలో గోజాడి దేవుని యొక్క సన్నిధిలో మరి ప్రార్థన విజ్ఞాపనలు అన్నీ చేయలేకపోతూ ఉంటారు. పరిశుద్ధాత్మ అనుభవం కూడా పొందలేక ఇంకా కొత్తగా దేవునిలోకి వచ్చిన వారి వలె ఉంటారు. కొందరు వాక్యం అందు వెనకబడి ఉంటారు, కొందరు ప్రార్థన యందు వెనకబడి ఉంటారు. ఈ విధంగా ఉంటే వారు శారీరకమైన ఎదుగుదల కలిగి ఉంటారు, కానీ ఆత్మీయమైన ఎదుగుదల లేని వారుగా ఉండి వారిని ఏమంటున్నాడంటే ఒక శిశువు వలె ఉంటున్నారని. ఎవరికైనా ఒక బిడ్డ పుట్టినప్పుడు ఆ బిడ్డ వయసుకు ఒక మూడో సంవత్సరం మూడో నెల వచ్చేటప్పటికి ఆ బిడ్డ ఊ కొట్టాలని, తర్వాత ఆరో నెల వచ్చేటప్పటికి పాకాలని, అలాగే సంవత్సరానికి ముందు తప్పటడుగులు వేయాలని, అలాగే ఎప్పుడు ఏం జరగాలో అలా జరుగుతూ ఉండాలి. అలాగే సంవత్సరం 2 సంవత్సరాలు వచ్చినప్పుడు చక్కగా మాటలు పలకగలుగుతూ ఉండాలి. అలా చేస్తే వయసుకు తగ్గట్టుగా ఎదుగుదల కనబడుతూ ఉంటుంది. మరి దేవునిలోకి వచ్చిన మనం కూడా వయసును బట్టి మారు మనసు పొందినప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉంటే మనము కూడా చిన్న చెల్లెలు వంటి జీవితాలు కలిగి ఉంటాయి. అందుకే మరి పెద్దవారైన వారు, షూలమ్మితి వంటి ఆత్మీయ అనుభవం కలిగిన వారు ఏం చేయాలంటే చిన్న చెల్లెల కొరకు విచారించి వారి కొరకు ప్రార్థన చేయవలసిన వారమన్నాం. అంతేకాదు, దేవునిలోకి వచ్చిన వారు ఎప్పటికప్పుడే దేవుని యందు మంచి ఎదుగుదల, ప్రియుడా నీవు అన్ని విషయములలో ఎదుగుము అని చెప్తున్నాడు అపోస్తుడైన పౌలు గారు తిమోతితో. కాబట్టి మనం మంచి ఎదుగుదల కలిగి ప్రార్థనా జీవితంలోను ఆత్మీయ జీవితంలోనూ ఉండాలి. మరి ఎత్తబడే సంఘములో ఉండగలిగినట్లు వివాహమని మరి 7 ఏండ్లు పరలోకంలో జరిగే గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో పాల్గొవాలంటే మరి ఈ బిడ్డలు ఎదగలేకపోతే, వారు మరి చిన్న చెల్లెల్లాగానే ఉండిపోతే అది చాలా దుఃఖకరమైన విచారకరమైన విషయం. మరి కనిన ఆత్మీయ తల్లిదండ్రులు, దైవజనులు బాగా దుఃఖపడుతూ ఉంటారు, తోటి విశ్వాసులు బాధపడుతూ ఉంటారు. కాబట్టి మన జీవితమును ఎప్పటికప్పుడే సరిదిద్దుకొని దేవుని కొరకు ఆత్మీయ స్థితిలో ఎదిగి మరి షూలమ్మితి ఎట్టి విధంగా ఒక మంచి అందమైన వివాహానికి సిద్ధపరచబడిన వధువు సంఘం వలె తీర్చిదిద్దబడిందో, చిన్న చెల్లెలు వంటి జీవితం కలిగిన వారు కూడా ఆ విధంగా దేవుని కొరకు మరి సిద్ధపడి ఎదుగునట్లు మరి వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మనం కూడా వయసును బట్టి ఇంకా ఆత్మీయ స్థితిలో ఉన్నతమైన ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించు ప్రభు అని మనం కూడా ఎక్కడ ఆగిపోక సాగిపోనట్లు దేవుడు తన కృప మనకందరికీ దయచేయునుగాక. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన దేవ, విన్న వాక్యము హృదయాల్లో భద్రపరచండి. ఎవరు తండ్రి నీలో ఎదుగుదలలో వెనకబడి ఉన్నారో వారికి మంచి ఆత్మీయ శారీరకమైన ఎదుగుదలను దయచేయమని అడుగుచున్నాను. నీ ఆత్మీయ అనుభవంలోనికి, లోతైన విశ్వాస పరిమాణంలోనికి వారిని పెంచమని అడుగుచున్నాను. షూలమ్మితి వలె తండ్రి అలంకరింపబడి నీ కొరకు సిద్ధపరచబడిన బిడ్డలుగా అందరము తీర్చిదిద్దబడుదుము గాక. ఇంకా ఎవరైనా వెనకబడి ఉంటే వారిని కూడా ప్రోత్సహించి పురుకొల్పి నీలో నిలుపునట్లు మాకు ఆత్మీయ జ్ఞానము దయచేయమని, మా అందరికీ సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి మేలును కీడును వివేచింపగలిగి అభ్యాసము చేత మా జీవితాన్ని సరి చేసుకున్నట్లు సహాయం దయచేయమని యేసునామం పేరిట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen. Praise Lord. Praise Lord.